Nizamabad జిల్లా డిచ్పల్లి మండలం ధర్మారం బి గ్రామంలోని sridevi bhudevi సహిత శ్రీ వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి నెల శ్రవణ నక్షత్రం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగును. మాస శివరాత్రి రోజున శివపార్వతుల కళ్యాణంను అట్టహాసంగా నిర్వహించారు. సంకట రజ చతుర్దశి గణపతి స్వామి పూజా కార్యక్రమం, పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం జరుగును. దీనిలో భాగంగా ఈరోజు శ్రావణ నక్షత్ర సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ కార్యక్రమం రంగరంగ వైభవంగా కన్నుల విందులుగా మంత్రోచ్చారణ నిర్వహించారు. కళ్యాణ కార్యక్రమానికి చిరంజీవి ఆచారి రాహుల్ త్రిపాఠి, సచిన్ అర్చకులు నిర్వహించడం జరిగింది. తదుపరి అన్నదాన కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు రావుల బ్రహ్మానందం, కొసరాజు నాగార్జున నాయుడు, ఆంజనేయులు, శ్రీనివాస్ లక్ష్మీనారాయణ, పెగడపల్లి నాగేశ్వరరావు, కె నాగేశ్వరరావు, ధర్మాన గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఇట్టి కార్యక్రమాలకు వచ్చేసిన ప్రతి ఒక్కరికి స్వామివారి కృపా కటాక్షం కలగాలని కోరుచు ఆలయ కమిటీ తెలిపారు.
నమస్కరిద్దాం. ఈశానాం జగతస్య వెంకటపతే విష్ణోర్పరాం ప్రేయసి తద్వక్షస్థల నిత్యవాసరసికాం తచ్చాం సింహత్య.
తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా జరగబడుతుంది. ఓం శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ.
అంటే మరి ఇలాంటి అవకాశాలు సామాన్యమంగా రావు. వచ్చినటువంటి అవకాశాలు వినాలి, కనాలి, వీక్షించాలి, అందులో పాల్గొనాలి, కలిసి అందరం స్మరించాలి, తద్వారా స్వామి అనుగ్రహంతో తరించాలి. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి.
వస్తారు.
గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ ఆశ్రిత పరిపాలక గోవింద వెంకటరమణ గోవింద గోవింద లక్ష్మీ వెంకటరమణ ఓం శ్రీమాత్రే నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
నమో వెంకటేశాయ. మా దేవాలయం నిర్మించిన కాడి నుంచి ప్రతి శ్రవణ నక్షత్రము శ్రీ sridevi bhudevi సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కళ్యాణ కార్యక్రమం, అలాగే ప్రతి మాస శివరాత్రి రోజు శ్రీ ఉమామహేశ్వర స్వామికి కళ్యాణ కార్యక్రమము, అలాగే గణపతి దేవాలయంలో సంకటహర చతుర్థి సందర్భంగా సంకటహర చతుర్థి స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అలాగే సత్యనారాయణ స్వామి కూడా ఉన్నాడు ఈ మందిరంలో. ఆ సత్యనారాయణ స్వామికి ప్రతి పౌర్ణమి రోజు కూడా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటూ ఆ ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. నెలలో నాలుగు రోజులు నాలుగు కార్యక్రమాలకు కూడా అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. భక్తులు కూడా ఊరు వారు కూడా సహకరించి ఇటు కార్యక్రమాల్లో పెద్ద ఎత్తులో పాల్గొంటూ ఉంటుంటారు. అలాంటి వారు అందరికి కూడా స్వామివారి కృపాకటాక్షములు కలగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాలను ఇంకా ముందు ముందుకు కూడా తీసుకుపోవటానికి మావారు కూడా సహకరిస్తారని చెప్పి అభినందిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ మీడియా వారికి మా ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ స్వామివారి కృపాకటాక్షములు కలగాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. అలాగే మే ఒకటి రెండు మూడు నాలుగు తారీఖుల్లో మాకు వార్షికోత్సవ కార్యక్రమాలు ఉంటాయి. ఆ నాలుగు ఐదు రోజుల కార్యక్రమం చేస్తుంటాం ప్రతి సంవత్సరం కూడా. ఈ ఐదు రోజులు కూడా పెద్ద ఎత్తులో ఇక్కడ గ్రామం నుంచి ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిన హైదరాబాద్ వెళ్ళిన పిల్లలు కానీ ఇంకా ఇక్కడ ఇక్కడ గ్రామాల్లో ఉన్నవారు కూడా కానీ వచ్చి ఈ ఐదు రోజుల కార్యక్రమాల్లో పాల్గొని ఊరంతా కూడా పెద్ద పండుగ సంద పండగలాగా కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉంటాం ప్రతి సంవత్సరం కూడా. ఈ సంవత్సరం కూడా మే నెలలో ఫస్ట్ తారీఖు నుంచి వస్తూ ఉంది కాబట్టి ఇంకా కొంచెం డెవలప్మెంట్కి కూడా దీన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నంలో ఉన్నాము. అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ ఆ వారికి కూడా మరి ఒకసారి ఆ స్వామివారి కృపా కటాక్షం కలగాలని కోరుతూ ఉన్నాం.